కీర్తన పద్దెనిమిది నలభై మూడవ వచనం మొదటి భాగం, ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి. కీర్తనాకారుడు అంటున్నాడు, ప్రజలు చేయు కలహములో పడకుండా నీవు నన్ను విడిపించితివి. కాబట్టి మనము అనేక చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ప్రజలు చేయు కలహములో అనేక చిక్కులు. సామెతల్లో ఎలా మనము చిక్కుల్లో పడకుండా ఉండాలో ఆ విధంగా సామెతలు మనం చూడగలుగుతాం. సామెతలు పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, సామెతలు పది పంతొమ్మిది. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు, చెప్పండి, బుద్ధిమంతుడు. తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు. అంటే మనం ఎక్కువ కలహాల్లో ఎక్కువ చిక్కుల్లో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? నోరు మూసుకొని ఉంటే మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ పోతాయి. మన నోరుగా అదుపులో లేదంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటాం. అంటే మనమే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తామన్నమాట. బయట ఉండే సమస్యలు తక్కువ, మన సమస్యలు ఎక్కువ. ఎందుకంటే మన నోరు సరిగా ఉండదు కాబట్టి. కాబట్టి ఇక్కడ సామెతలు అంటున్నాడు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఒక నడపాలంటే, ఒక కంపెనీ నడపాలన్నా, ఒక వ్యాపారం చక్కని ఒక ఇండస్ట్రీ పెట్టుకుని నడుపుకోవాలన్నా, లేదా ఒక ఆర్గనైజేషన్ నడపాలన్నా, స్కూలు, కాలేజీ, లేకపోతే యూనివర్సిటీ లాంటి పెద్ద నడపాలంటే కొద్ది మందిని నడిపించాలనే వ్యక్తి, ఇంకా ప్రతి ఇంట్లో ఒక నడిపించే వాళ్ళే. భర్త ఇంటికి యజమాని, భార్య యజమానురాలు. మనం ఇంటిని నడిపించుకునే వాళ్ళం. అందరూ ఆఫీసర్సే ఇంట్లో, ఎందుకంటే నువ్వు ఇంటిని నడపాలి. అలా ఎవరు నడిపించాలనుకునేవారు ముఖ్యంగా నోరును కాచుకొని ఉంటే, తక్కువగా మనం మాట్లాడగలిగితే, అంటే అనవసరమైన మాటలు, విస్తారమైన మాటలు, కొన్నిసార్లు మాట్లాడి మాట్లాడి అనే అంత ఆ మాటల్లోనే చిక్కుల్లో పడిపోతాం, చాలా చిక్కులు ఇరుక్కుపోతాం. కాబట్టి మీరు అలా అన్నారు కదా, మీరు అలా అన్నారు కదా అంటే మాట్లాడేటప్పుడు ఏదో ఒకదానికి ఒకదాన్ని మాట్లాడి మాట్లాడేస్తాం, అదంతా చిక్కుల్లో పడిపోతాం. కాబట్టి బైబిల్ చెప్తుంది అనవసరమైన మాటలు అనేక చిక్కులు. కాబట్టి మాటల చిక్కుల్లో పడకుండా మనల్ని కాపాడబడడానికి దేవుని వాక్యం ద్వారా. కాబట్టి వాక్యం ఏం చెప్తుంది? అనవసరమైన విస్తారమైన మాటలు మాట్లాడబాకు, ఎందుకంటే చిక్కుల్లో పడతా. కాబట్టి అలా చిక్కులు పడకుండా వాక్యం ద్వారా మనం కాపాడబడతాం. తర్వాత ముప్పై ఒకటవ కీర్తన, కీర్తన ముప్పై ఒకటి ఇరవై వచనం అండి. అందరికీ చదువుకుందాం. కీర్తన ముప్పై ఒకటి ఇరవై వచనం. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా, చెప్పండి, నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. హల్లెలూయా. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున. తర్వాత వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచు. వాక్కలహం ఆమెమో చాక్ అంటది, ఈయనేమో కత్తి అంటాడు. లేదు లేదు అది చాకే, లేదు లేదు ఇది కత్తే. చెప్పండి, రెండిట్లో ఏది కరెక్ట్? రెండు కరెక్టే. ఈయన ఈయనేమో ఈయన ఇది వదలడు, ఏది లేదు అది చాకే అంటాడు. ఆమె అంటది లేదు ఇది కత్తే, నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను ఇది కత్తే అంటున్నారు మా ఇంట్లో. లేదమ్మా దాన్ని చాకు అంటారు. అంటే ఈ ఇంట్లో చాకు అని పిలుస్తారు, వాళ్ళ ఇంట్లో రెండు ఒకటే. ఇక అక్కడ నుండి ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది, నువ్వెంత నేనెంత, నువ్వెంత నేనెంత. కాబట్టి ఇక్కడ అంటాడు మనం చదివిన మాటలో, అనవసరమైన దాంట్లో ఇరుక్కో. తర్వాత మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున నీ వారిని దాచుచున్నావు. కపటోపాయం అని అనేకమైన చిక్కులు. కొంతమంది ఏంటంటే చాలా కాంప్లికేటెడ్గా ఉంటారు, ఏం మాట్లాడినా కాంప్లికేటెడ్ ఉంటారు. సో ఆ కాంప్లికేటెడ్ మనం ఇరుక్కోకుండా ఉండాలంటే, అవి అంటకుండా ఉండాలంటే నీ సన్నిధి చాటున వారిని చెప్పండి దాచుచున్నావు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఉంటే నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. కాబట్టి దేవుని సన్నిధిలో వాక్కలహం మా మాని తర్వాత వారిని గుడారములో దాచుచున్నావు. కాబట్టి వాక్కలహం, అనవసరమైన వా గొడవలు, మాటలు, వాగ్వాదము, తర్వాత గొడవ పెట్టుకోవడం, అనవసరమైన గొడవ లేకుండా ఎంతో సమాధానంగా దేవుని సన్నిధి ద్వారా దేవుడు మనల్ని కాపాడుచు. అంటే దేవుని సన్నిధిలో అట్లాంటి జ్ఞానం దొరుకుతుంది. దేవుని సన్నిధిలో నీ కుటుంబం నడపను చాలా సామాన్యంగా అనిపిస్తుంది. ఏది వెరీ కాంప్లికేటెడ్, ఆమెను మార్చడం అసాధ్యమన్నా, ఈయనను మార్చడం అసాధ్యం, వీడు చాలా మూర్ఖుడు, ఆమె గయ్యాలి, పిల్లలు తిరుగుబాటు చేసేవాళ్ళు, అట్లా అన్ని రకాల ప్రజలు ఉన్నా సరే దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళు చక్కగా నడుపుకోగలరు. ఎందుకంటే అన్ని దాటుతుంది, అన్నీ కూడా చిక్కుల్లో పడుకోకుండా. అలానే ఆఫీసులో చిక్కులో పడ, నేను అనవసరంగా ఆ మాట అన్నా అన్న ఆఫీసర్ అప్పటి నుండి పెట్టుకున్నాడు, ఆ రోజు నుండి ప్రాబ్లం స్టార్ట్ అయింది. అనవసరంగా అట్లన్నా అన్న వ్యాపారం అప్పటి నుండి దెబ్బతినిపోతుంది. కాబట్టి ఏమిటంటే దేవుని సన్నిధిలో దైవ జ్ఞానం, దేవుని సన్నిధిలో దేవుడు తప్పిస్తాడు అనేక ఉపద్రవాలు, అనేక కీడు, లోకస్తులు, అన్యజనులు, అలానే అన్ని రకాల ప్రజల నుండి దేవుడు తప్పించేవాడు ఉన్నాడు, కాపాడేవాడు ఉన్నాడు. కాబట్టి నన్ను చిక్కించుకొనుటకై, నాలుగో వచనం, కీర్తన ముప్పై ఒకటి నాలుగో వచనం, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. కాబట్టి అనేకమైన వలలు, కాబట్టి దీంట్లో పడిపోతాడు, దీంట్లో పడతాడు, దీంట్లో పడతాడు, అన్నిట్లో నెమ్మదిగా బయటకు వచ్చి నెమ్మదిగా బయటకు వచ్చి చక్కగా మొత్తం అంతా దులుపుకొని హ్యాపీగా వెళ్ళిపోతా ఉంటే చూసి ఉసిరోమని ఏడుస్తారు. ఏమిటంటే వీడు దీంట్లో పడతాడు అనుకున్నాం, దీంట్లో పడతాడు అనుకున్నాం, వీడేమిటంటే హ్యాపీగా వెళ్ళిపోతా ఉన్నాడు.
దేవుని బిడ్డ, దైవ జ్ఞానము నిన్ను చిక్కుల్లో పడకుండా చేస్తుంది. దైవ జ్ఞానం. కాబట్టి మనము దైవ జ్ఞానం ఉన్నప్పుడు చాలా అవాయిడ్ చేసుకున్నాం. అదే జ్ఞానం లేనప్పుడు ఏంటంటే చిక్కులు పడిపోతుంది. అయితే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అవన్నీ ప్రభు మనల్ని తప్పిస్తాడు, చిక్కుల్లో వలలో పడకుండా, చిక్కించుకోకుండా. కాబట్టి ప్రభుని స్తుతిస్తాం, ప్రభు కృతజ్ఞ కృతజ్ఞత చెప్దాం. అయ్యా, ఏ చిక్కుల్లో పడకుండా నడుపుతున్నావు నా కుటుంబాన్ని కానీ, నా వ్యాపారాన్ని, నా ఉద్యోగాన్ని, నాకు నాకు ఇచ్చిన పనిని నీ సన్నిధి చాటున దాస్తున్నావు, నీ గుడారపు మాటున నన్ను నువ్వు భద్రపరుస్తున్నావు స్వామి, నీకు వందనాలని ప్రభుకు వందనాలు చెల్లిస్తాం.